హైదరాబాద్ మహానగరంలోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో ఇవాళ మధ్యాహ్నం నుంచి ఎడతెరిపి లేకుండా కుండపోతగా వర్షం కురిసింది. దీంతో పలు ప్రాంతాలు జలమయమైపోయాయి. ఈ వర్షం కారణంగా ఆయా ప్రాంతాల్లో ట్రాఫిక్ భారీగా స్తంభించింది. ఒక్కసారిగా వర్షం ప్రారంభం కావడంతో వాహనదారులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో సోమవారం భారీ వర్షం కురుస్తుందని హైదరాబాద్ కేంద్రం ఇప్పటికే వెల్లడించింది. దీంతో ఇప్పటికే ఎల్లో అలర్ట్ను ప్రకటించింది హైదరాబాద్ వాతావరణ శాఖ.
గత 2-3 రోజులుగా కూడా ఇటు హైదరాబాద్ నగరవాసులైతే తీవ్ర ఉక్కపోతతో అల్లాడిపోయినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా అంటే ఎండాకాలంలో ఉన్నామా, ఎండాకాలం లాంటి వాతావరణం ఉంది అనేటువంటి తలపించేటువంటి స్థాయిలో ఇటు ఉక్కపోత కావచ్చు, చాలా తీవ్రంగా కూడా ఉక్కపోతకి చెమటలు పట్టి చాలా వరకు నగరవాసులు అయితే ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కనపడింది. కానీ ఒక్కసారిగా ఉన్నట్టుండి హైదరాబాద్ ప్రాంతంలో అయితే మాత్రం ఒక్కసారిగా ఆ వర్షం అనేటువంటిది చాలా బీభత్సాన్ని సృష్టించినటువంటి పరిస్థితిగానే మనం ప్రధానంగా చెప్పాలి. ప్రస్తుతం మనం మాదాపూర్ మెట్రో స్టేషన్ ప్రాంతం దగ్గర ఉన్నాము. ఈ మాదాపూర్ మెట్రో స్టేషన్ ప్రాంతం దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే మాత్రం 10 నుంచి 20 నిమిషాల పాటు కురుస్తున్నటువంటి వర్షం అయితే ప్రస్తుతం కురుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 20 నిమిషాల పాటు కురిసినటువంటి వర్షానికి ఒక్కసారిగా కూడా రోడ్లపైన ప్రవాహం, వరద నీరు ప్రవాహం లేకపోతే వర్షపు నీరు ప్రవాహం ఏ స్థాయిలో ఉందో కూడా మనం చూడొచ్చు. మొత్తంగా చూస్తే మాత్రం అంటే కనీసం ఇటు కార్లకు కావచ్చు, బండ్లకు కావచ్చు, సగం వరకు కూడా నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వరకు కూడా నీళ్లు ఆ టైర్లు మునిగిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తున్నట్లుగానే మనం ఇక్కడ విజువల్స్ ద్వారా కూడా చూడొచ్చు. అయితే ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, ఆ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు అయితే మాత్రం ఇప్పటికే చాలా తీవ్ర అప్రమత్తం అయినప్పటికీ ఎక్కడికక్కడైతే స్టాగ్నేషన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు నీరు నిలిచిపోకుండా అయితే అక్కడ ప్రత్యేకంగా సిఆర్ఎంపీ బృందాలను కావచ్చు, వీరందరితో ఎప్పటికప్పుడైతే మాత్రం ఆ నీరు నిలవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా అంటే ఒక్క చిన్నపాటి వర్షానికే 10 నిమిషాల వరకు కురిసినటువంటి వానకైతే మాత్రం ఒక్కసారిగా నగరంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా జలమయమవుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. దీంతో వాహనాల రాకపోకలకైతే మాత్రం కొంత తీవ్ర అంతరాయం కలుగుతుంది అన్నట్లుగానే చెప్పాలి. ఇక పాదచారుల పరిస్థితి అయితే మాత్రం ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నడవటానికి కూడా అసలు కనీసం చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం మనం ఇక్కడ ఈ మాదాపూర్ దగ్గర నుంచి ఇటు పెద్దమ్మ తల్లి గుడి వైపు, మందిరం వైపు వెళ్ళేటువంటి ఇక్కడ ఉన్నటువంటి రహదారిని చూస్తే ఒక్కసారిగా ట్రాఫిక్ ఏ స్థాయిలో కూడా నిలిచిపోయింది అనేటువంటిది కూడా మనం చూడొచ్చు. మొత్తంగా నీరు నిలిచిపోవడంతో వాహనాలు వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నాయి. ద్విచక్ర వాహనదారులు ఎవరైతే ఉన్నారో ద్విచక్ర వాహనాలపైన వెళుతున్న వారైతే మరింత తీవ్రంగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం 10 నిమిషాలు, 10 నుంచి 15 నిమిషాల పాటు కురిసినటువంటి వర్షానికైతే మాత్రం ఇక్కడ మాదాపూర్ ప్రాంతం అయితే పూర్తిగా జలమయంగా మారిపోయింది. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే మాత్రం ఒక చెరువును తలపించే విధంగా కూడా ఇక్కడ వర్షపు నీరు ప్రవాహం అయితే ఇక్కడ ఉన్నట్లుగానే మనం చూడొచ్చు. సో మొత్తంగా అయితే మాత్రం గత 2 రోజుల వరకు కూడా, 2-3 రోజుల వరకు కూడా చాలా హైదరాబాద్ నగరవాసులు అయితే మాత్రం చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఉక్కపోత కనిపించింది. తీవ్ర ఉక్కపోతతో జనాలంతా కూడా అల్లాడిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే జిహెచ్ఎంసీ అధికారులు అయితే మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నప్పటికీ కూడా జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నారు. సో మొత్తంగా వాహనాలన్నీ కూడా చాలా తీవ్ర స్థాయిలో కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా బారులు తీరిపోయినాయి. ఒక వరద ప్రవాహం అనేటువంటిది ఏ విధంగా కనపడుతుందో, సుమారు మోకాళ్ల లోతు నీళ్ల వరకు కూడా ఒక్క 10 నిమిషాల నుంచి 15 నిమిషాల పాటు కురిసినటువంటి వర్షానికైతే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మొత్తంగా కూడా మోకాళ్ళ లోతు వరకు కూడా నీళ్లు చేరినటువంటి పరిస్థితి ఉంది. ఈ వరద ప్రవాహం లాగానే ఇక్కడ కనిపిస్తున్నట్లుగానే చెప్పాలి. స్టాగ్నేషన్ పాయింట్స్ నుంచి ఎక్కడికక్కడైతే మాత్రం ఈ నీరు నిలిచిపోకుండా జిహెచ్ఎంసీ అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా నుంచి 15 నిమిషాల పాటు కురిసేటువంటి వర్షాలకే నగర వీధులన్నీ కూడా జలమయం అవుతుండటంతో మొత్తంగా ఇటు నగరవాసులు అయితే కొంత విచారం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. సో మొత్తంగా అయితే మాత్రం చాలా బలమైనటువంటి ఈదురుగాలులే వీస్తున్నాయి. కనీసం గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలులు వీస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం వర్షం అయితే హైదరాబాద్లో నిరవధికంగా ప్రస్తుతం అయితే కురుస్తూ ఉన్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో తేజ, రాజ్ న్యూస్, మాదాపూర్ నుంచి.